పల్లవి వాళ్ళ నాన్న అక్షయ్ వాళ్ళ ఇంటికి వచ్చి ఏ రాజేంద్ర ప్రసాద్ అని చెప్పేసి అయితే అక్షయ్ వాళ్ళ నాన్నని పిలుస్తూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న మాత్రం ఏంటి అక్షయ్ మాత్రమే నీకు కొడుకా, వాడి పేరు మీద మొత్తం ఆస్తిని రాసి పెట్టేశావు, ఇప్పుడు వీళ్ళందరూ ఏం కాను అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఎందుకు మా నాన్న మీద అలా అరిచి మాట్లాడుతున్నావు, నిదానంగా మాట్లాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న మాత్రం ఏంటి నిదానంగా మాట్లాడేది, వాడికి ఆస్తిని మొత్తం రాసి ఇచ్చేస్తే వీళ్ళందరూ ఏం చేస్తారు అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం నా ఆస్తి నా ఇష్టం, నేను ఏమైనా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మా ఇంట్లో విషయాలు మీకు అనవసరం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్న మాత్రం నీ కడుపు నిండిపోయింది కదా, అందుకే నువ్వు ఇలాంటి మాటలే ఆడుతావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అది చూసిన రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఇవన్నీ నీకు అనవసరం, మా ఇంట్లో విషయాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్నకి కోపం వచ్చేసి రాజేంద్ర ప్రసాద్ చొక్కా పట్టుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్కి చాలా కోపం వచ్చేసి మా నాన్న చొక్కాను పట్టుకోవడానికే నీకు ఎంత ధైర్యం ఉంటే మా నాన్న చొక్కా పట్టుకుంటావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ నాన్నని కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడికి పల్లవి వచ్చి మా నాన్నను నువ్వు కొడతావా, మా నాన్నను కొట్టడానికి నీకు ఎంత ధైర్యం, నీకు ఎంత అర్హత ఉంటే గానీ మా నాన్నను కొడతావు అని చెప్పేసి అయితే పల్లవి అక్షయ్ని కొట్టబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కమల్ వచ్చి ఏంటి మా అన్నయ్య మీదకే నా చెయ్యెత్తావా, మా అన్నయ్య మీద నువ్వు చెయ్యెత్తడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే పల్లవిని చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా అవమానంతో తలదించుకొని నేను ఈ ఇంట్లో ఉండాలి తలుచుకోలేదు, నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే బ్యాగ్ని సర్దుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి పల్లవి ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.